శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham ఉత్పత్తి ప్రకరణము 141వ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి నీతిని గురించి, పురుష ప్రయత్నాన్ని గురించి చక్కగా వివరించారు రాముల వారికి. ఈ ఎపిసోడ్లో బ్రహ్మతత్వాన్ని గురించి మరికొంత వివరాన్ని చెప్పబోతున్నారు ఈరోజు అన్నమాట. అంటున్నారు మహర్షి, రఘురామ, ఈ బ్రహ్మతత్వమే సర్వకాలాల యందు సకల దేశాల యందు సర్వశక్తివంతమై వెలుగుతున్నది, వెలుగుతుంది, వెలుగుతుంది, వెలయుచుంది, వెలుగుతుంది. సర్వకాలాలలో సర్వదేశాలలో సర్వశక్తివంతమై, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు బ్రహ్మని మనం వర్ణించేటప్పుడు చెప్పే మాటలు అన్నమాట. కాబట్టి సర్వకాలాలలోనూ ఉంటుంది. సత్ ఎల్లప్పుడూ, ప్రళయానికి ముందు, ప్రళయంలో, ప్రళయం తర్వాత మనగలడు. సకల దేశ ఇందుగలడు అందులేడని సందేహము వలదని ప్రతి ప్రాంతంలోనూ సర్వశక్తివంతమై వెలుగుతున్నాడు ఈ బ్రహ్మము, పరబ్రహ్మము. అన్ని విధాల, అన్ని వైపులా, అన్ని ఆకృతులలోనూ సర్వశక్తివంతమై సర్వమై ప్రకాశిస్తూ ఉన్నాడు అంటున్నారు వశిష్ఠ మహర్షి. ఈ బ్రహ్మతత్వం సర్వశక్తివంతం కాబట్టి తన ఇష్టానుసారం కొన్ని చోట్ల తన శక్తిని ప్రకటన చేస్తుంది, మరికొన్ని చోట్ల తన శక్తిని గుప్తంగాను ఉంచుతుంది అంటున్నారు ఇక్కడ స్వామి. కొన్ని చోట్ల ప్రకటన చేస్తుందట, మరి కొన్ని చోట్ల గుప్తంగా ఉంటుందట. ఎక్కడ గుప్తంగా ఉంటుంది? సుషుప్తిలోను ఆ ప్రళయంలోనూ గుప్తంగా ఉంటుంది. సృష్టిలో మళ్ళీ ప్రకటన అవుతుంది. అర్థమవుతుందా? కాబట్టి ప్రకటింపబడినా కూడాను ప్రకటింపబడినా కూడా గుప్తంగా ఉన్నా కూడాను అది సర్వే సర్వత్రా ఆక్రమించి ఉంది. అది ప్రకటంగా కనిపించినా గుప్తంగా ఉన్న సర్వే సర్వత్రా వ్యాపించి ఉంది బ్రహ్మతత్వము. అర్థమైందా? కాబట్టి ఈ బ్రహ్మం యొక్క లక్షణాల్ని మనకు చెప్తున్నాడు మహర్షి. ఇంకా ఇంకొక లక్షణం ఏం చెప్తున్నాడు? అది అవ్యయము అంటున్నాడు. బ్రహ్మం అనేది అవ్యయము అంటున్నాడు. అవ్యయము అంటే వ్యయము కానిది, ఖర్చు కానిదట. ఖర్చు కాదు, ఖర్చు అయిపోతుంది. ఈ బ్రహ్మం ఎప్పటికీ ఉండేదనమాట.
ఎప్పటికీ ఉంటుంది, ఇది ఖర్చు కాదు. అవ్యయుడు అంటే వ్యయము కానివాడు. ఇక ఎక్కడ పడితే అక్కడ సమం సమం బ్రహ్మం, సమం బ్రహ్మం సమం, ఎక్కడ పడితే అక్కడ సమంగా ఉంటాడట. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ ఉండడట. అన్నింటా ఏకరూపంగా వ్యాపించి ఉంటాడు, సమానంగా వ్యాపించి ఉంటాడు. ఎక్కువ తక్కువలు ఎక్కడా ఉండడు. ఇక ఎక్కువ తక్కువలు ఉంటే ఇంక బ్రహ్మం కాదు, సమం అన్నమాట. బ్రహ్మం సమం. ఆపూర్ణం ఎలా ఉంటాడు? శుద్ధమైన స్థితిలో ఉంటాడట. ఆపూర్ణం. ఈ కొసలో సృష్టి, ఆ కొసలో లయం అనేటువంటి మనుషులు రాకూడదు. ఈ బ్రహ్మం అనేది ఎగ్జిస్టెన్స్ సర్వకాల సర్వావస్థల యందు సర్వ ప్రదేశాల యందు ఒకే పూర్ణంగా శుద్ధమైన స్థితిలో ఉంటాడు. ఉన్నదంటే ఎగ్జిస్టెన్స్ ఉన్నది అంతే, అంతేగాని ఆ సృష్టి మళ్ళీ ఆ సృష్టి ఏర్పడ్డము నశించడం ఈ కథలన్నీ ఇక్కడ రాకూడదు అనమాట. అర్థమవుతుందా? దీంట్లో దీన్నే ఈ రకమైనటువంటి ఆ రకమైనటువంటి భావన ఎల్లప్పుడూ ఆ ఎగ్జిస్టెన్స్ సమంగా ఉన్నది అన్నటువంటి భావన అలాగే మనం ఎప్పుడైతే చూస్తుంటామో దాన్ని బ్రాహ్మీ స్థితి అంటుంది వేదాంతం. బ్రాహ్మీ స్థితిలో ఏషాం బ్రాహ్మీ స్థితి పార్థ అంటాడు ఆయన ఎక్కడ ఆ భగవద్గీతలో. బ్రాహ్మీ స్థితి అంటే ఇదన్నమాట. ఎక్కడ సర్వత్రా సమానంగా వ్యాపించి ఉన్నది బ్రహ్మము అనేటువంటి ఆ భావనలో నిలిచిపోవడమే బ్రాహ్మీ స్థితి అనమాట. ఇంకా బ్రహ్మం ఎలాంటి వాడు అంటే నిర్మలమైన వాడు, ఏమాత్రం మలం లేనివాడు, మరకలు లేనివాడు. మరక అంటే చిహ్నం అంటే ఏంటి? ఇప్పుడు ఈ వస్త్రం మీద ఏదన్నా ఒక ఎర్రగా ఒక మరక పడింది అంటే ఆ మరక అంటే వేరేదేదో విజాతీయమంది, ఈ వస్త్రానికంటే విజాతీయమేందో ఒకటి దాని మీద పడిందని లెక్క అనమాట. బ్రహ్మంలో ఎటువంటి మరకలు ఉండవు, అంటే విజాతీయం అనేది బ్రహ్మంలో ఉండదు, అంతా కూడాను పరిశుద్ధంగా ఉంటుంది. చేత్యం అనేది ఉండదు. చేత్యం అంటే ఏంటి? నామరూప క్రియలు, దేశకాల పరిస్థితులు, వాసనలు, వృత్తులు, ఇవన్నీ చేత్యం అని అనుకున్నాం కదా. ఆ చేత్యం లేని చిత్ అనమాట. ఏ పరిశుద్ధంగా ఉంటుంది, మలినాలు లేని ఆకాశం ఎలా అయితే శరత్కాలంలో ఆకాశం ఎలాగైతే మబ్బులు లేకుండా క్లియర్గా ఉంటుందో అలాగే చేత్యం లేని స్థితిలో ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుందట ఈ బ్రహ్మము. ఇంకా చెప్తున్నారు మహర్షి ఏమని, ఇది అనిర్వచనీయమయ్యా అంటున్నారు. అనిర్వచనీయం అంటే నిర్వచించడానికి వీలు లేదు, దాన్ని వివరించడానికి వీలు లేదనమాట. దాన్ని మామూలు మనకు వీలు కాకపోవచ్చు, దాన్ని బాగా గుర్తించినటువంటి తెలుసుకున్నటువంటి పెద్దలకు కూడాను ఇది ఇదమిద్దం, ఇది ఇలా, ఇది ఇలా అని చెప్పలేరట, వాళ్ళు వర్ణించలేరట బ్రహ్మాన్ని. అంటే చెప్పడానికి వాళ్ళు అసమర్థులని కాదు, చెప్పడానికి అసమర్థత కాదది, చెప్పలేకపోవడం అనమాట.
అర్థమైందా? ఇప్పుడు మనము ఒక మంచి ఒక మధురమైనటువంటి తీపి పదార్థాన్ని తిన్నాం, చక్కెర నోట్లో వేసుకున్నాం. ఆ చక్కెర తీపి ఎలా ఉంది అని చెప్పమంటే దాన్ని కొంతవరకు వర్ణించగలరే కానీ పూర్తిగా దాని మాధుర్యాన్ని చెప్పలేరు అనమాట. ఇది ఆ మాధుర్యం అని ఎవరు ఎలా మనము దాన్ని 100కి 100 పాళ్ళు చెప్పలేము అనమాట. అది అనిర్వచనీయం అంటే పరమాత్మ, పరబ్రహ్మ, బ్రహ్మము అనిర్వచనీయుడు, నిర్వచనం అందడు, దీని ఇది అని చెప్పడానికి అందడు అని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. దీన్ని మనం అనుభవించేదాన్ని, మనం అనుభవించేటువంటి అనుభవాన్ని పూర్తిగా దాన్ని మనం చెప్పలేము. సుఖాన్ని చెప్పలేము, దుఃఖాన్ని చెప్పలేము అన్నమాట. కాబట్టి <laughs> అర్థమవుతుందా? కాబట్టి ఇది అనిర్వచనీయము, అది శాంతము అట. శాంతము అంటే ఒడిదుడుకులు లేని, విజాతీయ భావాలు లేని సజాతీయ భావం, వేరే భావం లేని, కేవలం ఒక తైలధారలాగా బ్రహ్మం మీదనే, ఆ బ్రహ్మ భావనలోనే ఉండడం అనమాట. ఆ భావ విజాతి, ఎటువంటి విజాతీయమైనటువంటి ఇవి లేనటువంటి దాన్ని మనం శాంతం అంటాం అనమాట. కాబట్టి బ్రహ్మము శాంతము, సైలెన్స్ అని కూడా అంటుంటారు అనమాట. అంటే మాటలు, ఆలోచనలు, వృత్తులు అన్నీ కూడా విజాతీయాలే. ఎక్కడికి? స్వరూపానికి, మన జ్ఞానానికి అన్నీ విజాతీయాలే. వృత్తులు, వాసనలు, మాటలు, క్రియలు అన్నీ విజాతీయాలే. ఆ వృత్తులు, వాసనలు, మాటలు ఏమీ లేనటువంటి ఆ స్థితే సజాతీయమైన శాంతం అనమాట. అవన్నీ లేకుండా కేవలం స్వరూపంగా ఉంటే అది సజాతీయం. కేవలం జ్ఞానం జ్ఞానంగానే ఉంటే, చైతన్యం చైతన్యంగానే ఉంటే, అందులో మా కదలికలు లేక ఆలోచన కానీ ఏమీ లేకుండా ఉన్నట్లయితే అది సజాతీయం. స్వరూపం నుండి ఒకరు కదిలిందా అది విజాతీయం అన్నమాట. కాబట్టి కదలికే విజాతీయం. ఇంకా చెప్పాలంటే జ్ఞానానికి క్రియే విజాతీయం అన్నమాట. జ్ఞానానికి జ్ఞానం సజాతీయం, జ్ఞానానికి క్రియ విజాతీయం అన్నమాట. కాబట్టి ఆ జ్ఞానం క్రియ మారిందనుకో అది విజాతీయం కిందకు వస్తుంది. ఇప్పుడు సముద్రంలో తరంగం పుట్టినట్టు జ్ఞానంలో గనక ఆ యొక్క ఆలోచన అవి కదిలాయంటే అది విజాతీయం కింద లెక్క అనమాట. జ్ఞానంలో ఈ క్రియాశక్తి ఎలా ఉంటుంది, అలా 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 ప్రసరిస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ కదలికే విజాతీయము. కాబట్టి బ్రహ్మము ఆ కదలిక లేనటువంటి ఏదైతే తన స్వరూపంలోనే కదలకుండా ఉండేటువంటి స్థితి ఏది ఉంటుందో అది శాంతము. కాబట్టి ఇవన్నీ కూడాను బ్రహ్మం లక్షణాలుగా తెలుసుకో రామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరి రామచంద్రుడు ఏమడుగుతాడో, వశిష్ఠ మహర్షి ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం.